Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో యూనిఫామ్ డ్రెస్ని చాలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ చూడండి, నార్మల్గా డ్రెస్కి అయితే మనము 2 మీటర్ని ఇలా పొడవుగా మనం ఫోల్డింగ్ అయితే వేసుకుంటాం. కానీ ఇక్కడ వచ్చేసి వెడల్పు ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఒకటే ఫోల్డింగ్ పైన మనకి ఈ క్లాత్ ఉంది, ఓకేనా? వెడల్పు అయితే ఎక్కువ ఉంది. అందుకనే నేనేం చేశానంటే మనకి కొలత కోసం ఇచ్చి ఉంటారు కదా, ఈ టాప్ ఒక పొడవు ఎంత అయితే ఉందో దానికి ఒక 4 ఇంచీలు ఎక్స్ట్రానే నేను క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఒక్క ఫోల్డింగ్ పైన ఉంది కదా, దీన్నే ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఎప్పుడు కూడా స్కూల్ యూనిఫామ్స్ వచ్చేసి పన్నా ఎక్కువ ఉంటుందండి, మనం చూసి కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కస్టమర్ ఇచ్చిన ఈ మెజర్మెంట్ డ్రెస్ ఉంటుంది కదా, ఈ డ్రెస్ని అయితే ఈ టాప్ కిందకి ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేసుకుని ఇలా చెక్ చేసుకోండి, వెడల్పు సరిపోతుందా లేదా అని. ఇదైతే వెడల్పు సరిపోతుంది, సన్నగా ఉండే వరకు అయితే ఇలా సరిపోతుంది అనమాట. ఇక్కడ పైన స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ స్కేల్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే దీనిపైన లైన్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, దానిపైన మన మార్కింగ్స్ అవి వేసుకోవచ్చు. తర్వాత మనకి ఇచ్చిన డ్రెస్ యొక్క పొడవు మార్కింగ్ అయితే చూసుకోవాలి. ఎంత పొడవు వచ్చింది, నాకైతే ఇక్కడ 37 ఇంచీలు అయితే వచ్చింది. దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, కానీ నాకు ఒక 1 ఇంచ్ పెంచమని చెప్పారు కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచీలు ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. మీరైతే ఒక 1 ఇంచు తీసుకున్నా సరిపోతుంది, ఓకేనా? ఇలా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలి మనం అంటే, ఇది యూనిఫామ్ కదండి, కాలర్ వస్తుంది కాబట్టి ఈ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇటువైపు షోల్డర్ కుట్టు దాకా ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఎంత ఉంది, 14 ఇంచులు వచ్చింది నాకు. దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. 7 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేయాలి. అలాగే చంక డౌన్ కూడా అదే 7 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా కాలర్ డ్రెస్సులకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ సైడ్ కట్ ఉంటుంది కదా, అది ఎంత పొడవు వేసుకోవాలని మనకు తెలియాలి అంటే చూడండి, ఈ సైడ్ కట్ ఎదురుగా ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా నేను చెక్ చేసుకుంటే 18 ఇంచీల పొడవు అయితే వచ్చింది. ఇక్కడ నేను 19 ఇంచీలు అయితే వేస్తున్నాను. 19 కానీ 18 కానీ వేసుకోవచ్చు. ఇక్కడ చంక దగ్గర మార్కింగు, ఈ హిప్ మార్కింగ్కి సెంటర్లో మనం నడుము లూజ్ని అయితే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ అనమాట. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది, అలాగే హిప్ లూజ్ ఎంత ఉందని ఈ టాప్ను బట్టి మనమైతే కొలతలు తీసుకోవాలి. ఇక్కడ ఈ టాప్ ఒక ఈ చంక కింది భాగం నుంచి రెండో చంక కింది భాగం వరకు ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. 18 ఇంచీలు వచ్చింది చెస్ట్ లూజు, నడుము లూజు 16 ఇంచీలు వచ్చింది. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి 19 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఈ చెస్ట్ లూజు 18 ఇంచీలు వచ్చింది కదా, ఈ 18 ఇంచుల దగ్గరికి ఈ టేపుని ఇలా రెండుగా ఫోల్డింగ్ వేసుకోండి. అప్పుడు దీంట్లో సగం ఎంత వస్తుంది, 9 ఇంచీలు. 9 ఇంచుల దగ్గరికి లూజ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి, చెస్ట్ లూజ్ మార్కింగ్. అలాగే నడుము లూజు 8 ఇంచీలు, హిప్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచీలు. మీరు మొత్తం కూడా టేప్ను ఫోల్డింగ్ వేసి అలా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ కింద వైపు మార్కింగ్ వేసుకోవడం కోసము మనకి ఇచ్చుంటారు కదా కొలత టాపు, ఈ టాప్ కింద భాగంలో మనకి ఇలా రెండు ఫోల్డింగ్ వేసుకొని ఎక్కడికైతే కరెక్ట్ మార్కింగ్ వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం వేసిన ఈ మార్కింగ్స్ మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చంక దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసి ఇక్కడ కూడా రౌండ్ మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ చెస్ట్ దగ్గర నడుము దగ్గర 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. హిప్ దగ్గర నుంచి కింద భాగం వరకు కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, ఓకేనా? మీకు అర్థమైంది కదండి. హిప్ దగ్గర నుంచి కింద వైపుకి 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ తీసుకోవాలి.
ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, నెక్ కోసము 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే 1 ఇంచ్ డౌన్ మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ షోల్డర్కి మనకి చంక వైపున హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి. అంటే క్రాస్గా డౌన్కి మార్కింగ్ అయితే వేసుకున్నాక ఇలా మనకి చంక రౌండ్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు చంక లూజ్ వచ్చేసి 16 ఇంచీలు కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి, మనమైతే ఇది సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇది మనము సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టాకా అనేది వేసుకోండి. సపరేట్ చేసుకున్నాక మనకి కనిపించాలి కదా. ఈ రెండు కూడా ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ది బ్యాక్ది ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసి చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ ఈ చంక దగ్గర వచ్చేసి మనం వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. వేసుకొని ఇలా లోతు తీసుకోవాలి. మనకి బ్లౌజ్కి ఎలా అయితే తీసుకుంటామో అలా అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి 3 ఇంచుల దగ్గరికి డౌన్ మార్కింగ్ వేసుకోండి, నెక్ డౌను. అలాగే ఇవతల వైపు కూడా 3 ఇంచీలు అనమాట. ఇలా మనం బాక్స్ లాగా డ్రా చేసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ వేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ అనమాట. ఓకేనా? ఈ చంక దగ్గర మార్కింగ్ వేసినట్టుగానే ఇలా ఈ లోతును అనేది తీసేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాక ఇక్కడ ఫ్రంట్ అని ఈ విధంగా రాసి పెట్టుకోవాలి. కుట్టినప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఈ బ్యాక్ పార్ట్లో మనకి 1 ఇంచ్ కానీ 1 పావు ఇంచ్ కానీ ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే మనకి కాలర్ వస్తుంది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ అయితే వేయకూడదు. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ వేసాక ఇక్కడ కూడా ఈ చిన్న పీస్ అనేది ఇలా తీసేయాలి. చూడండి, ఇలా తీసేసాము. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మిగిలిన ఈ పీసెస్ ఉంది కదా, ఇది ఒక ఫోల్డింగ్ పైన ఉంది. దీన్ని ఇంకొక ఫోల్డింగ్ ఇలా వేసేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకుంటే మనకి 4 లేయర్స్ అయితే వస్తాయి. ఈ కింద అయితే మనకి కరెక్ట్గా లైన్ మార్కింగ్ కనిపిస్తుంది కదా, దీనిపైన ఒక లైన్ మార్కింగ్ వేసుకోండి. అలాగే ఇక్కడ ఇంకొక 1 ఇంచ్కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ కొలత టాప్ ఒక హ్యాండ్స్ని తీసుకొచ్చి ఇలా వేసేసుకోండి. ఇక్కడ లూజ్ మార్కింగ్ వేయండి హ్యాండ్ దగ్గర. అలాగే హ్యాండ్ పొడవును వేసేసాము. అలాగే చంక దగ్గర కూడా ఇలా కరెక్ట్గా ఒక మార్కింగ్, ఎక్స్ట్రాగా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు, ఏ సైజ్ వరకు అయినా 1.5 ఇంచు ఈ విధంగా వేసేసుకొని ఇలా హ్యాండ్ కరువును అయితే తిప్పుకోవాలి. ఓకేనా? తర్వాత ఈ సైడ్లో మనకి 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మీకైతే చాలా వివరంగా చెప్తున్నానని అనుకుంటున్నాను. మీకు ఈ ఫ్రంట్ పార్ట్లో పట్టీ కూడా ఎలా వేయాలని మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఒక సైడ్ అయితే లోతు తీసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, మనమైతే స్టిచ్చింగ్లోకి వచ్చాము. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కుట్టుకుందాము. ఈ హ్యాండ్స్కి వచ్చేసి పట్టీ వస్తుందండి. ఇదైతే ఫ్యాంట్ క్లాత్ అనమాట. ఈ ఫ్యాంట్ క్లాత్ని ఈ విధంగా 2 ఫోల్డింగ్ వేసేసుకొని మనకి ఎంత క్లాత్ కావాలో చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? దీని వెడల్పు వచ్చేసి 2 ఇంచులకి తీసుకున్నాను. అలాగే పొడవు ఎంత కావాలో అంతకి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనకి 2 పీసులు అయితే వచ్చేసాయి. 2 హ్యాండ్స్కి 2 పీస్ అయితే వచ్చేసింది. అయితే నేను ఇది ఫోల్డింగ్ వేద్దాం అనుకుని 1 ఇంచ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాను కదా, హాఫ్ ఇంచ్ కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ హ్యాండ్ క్లాత్ని పైన పెట్టేసుకొని ఈ ఫ్యాంట్ క్లాత్ని వచ్చేసి కింద వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, చివరి దాకా స్టిచ్ వేసాం కదా. ఇంకొక హ్యాండ్ని కూడా సేమ్ అదేలాగా ఇలా కుట్టుకోవాలి.
చూడండి, చివరి దాకా కూడా మనము హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే విడిచిపెట్టుకున్నాం కదా, అంతే క్లాత్ని మనము కుట్టేసుకోవాలి. తర్వాత ఇటువైపుకి తిప్పేసుకొని ఇలా రబ్ చేసేసుకోండి. ఇలా రబ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా రబ్ చేసుకున్నాక ఇటువైపుకి మనం తిప్పేసుకొని ఈ క్లాత్ని ఈ చివరంచున ఒక కుట్టు వేసుకోండి. తర్వాత మనకి ఎంత వెడల్పుతో ఈ పట్టీ రావాలో మీకు ఒక అవగాహన ఉంటుంది కదా, ఒక 1 ఇంచ్ రావాలి అంటే దాన్ని తగ్గట్టుగా ఇలా ఫోల్డింగ్ వేసి మళ్ళీ మనము పైన కుట్టు వేసుకోవాలి. చూడండి, రెండు కూడా ఇలా మనం పట్టీని అయితే వేసుకున్నాము హ్యాండ్స్కి. ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి పట్టీ వస్తుంది కదండి, అది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాము. నేను ఇది ఒక 4-5 జతలు అయితే కుడుతున్నానండి, దాంట్లో ఒకటి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇలా సరి సమానంగా ఫోల్డింగ్ వేసేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి కింద వైపుకి 7 ఇంచులు కానీ 7.5 కానీ మనమైతే మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక మనకి పట్టీ వస్తుంది కదండి. ఈ ప్యాంట్ క్లాత్లో మనకి ఇక్కడ చూడండి, ఇది ఎంత పొడవు అయితే ఉంటుందో దానికన్నా ఒక 2-3 ఇంచులు పొడవు ఎక్కువగానే ఈ పీస్ని అనేది తీసుకోవాలి. ఇలా 2 పీస్ అయితే తీసుకోవాలండి. పొడవు వచ్చేసి 10 ఇంచులు, వెడల్పు వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇంకొక పీస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఓకేనా? ఒకటి వచ్చేసి కొంచెం చిన్న పీస్ తీసుకోవాలి, ఒకటి 3 ఇంచుల పీస్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ చిన్న పీస్ని తీసేసుకొని కింద వైపు పెట్టేసుకొని ఈ పైన ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే కట్ చేసామో అక్కడి వరకు మనకి ఈ సూదిని కిందకి దింపేసుకొని ఈ రెండో పీస్ని అంటే కొంచెం వెడల్పుగా ఉండే పీస్ని కట్ చేసుకున్నాం కదా, ఇది సరి సమానంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ స్క్వేర్ షేప్ వచ్చినట్టుగా ఇలా కుట్టుకొని మళ్ళీ సూదిని కిందకి దింపేసి ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ పైదాకా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను. ఇలా అంటే మనం కుట్టుకోవాలన్నమాట. ఇలా మనకి స్క్వేర్ షేప్లో వచ్చింది కదా, ఈ మూలల దగ్గర మనం ఇలా కట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా అనమాట. ఓకేనా? ఇలా మనం కుట్టుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఈ చిన్న పీస్ వచ్చేసి మనకి ఇలా ఉంది కదా, ఇలా ఒక ఫోల్డింగ్ ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు ఈ పైన మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పైన ఈ కుట్టు కూడా మనకి రావాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ వేసిన క్లాత్ వచ్చేసి ఆ కుట్టు పైనే ఉండాలి, దానిపైన కుట్టు పడాలి. తర్వాత ఇక్కడ చూడండి, కట్స్ వేసాం కదా, ఇక్కడికి వచ్చి మనము ఈ సూదిని అనేది దింపుకొని స్టిచ్చింగ్ అనేది ఇక్కడ ఆపేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఆపేసి ఇలా కట్ చేసుకోవాలి. ఈ పీస్ కూడా ఇంత అవసరం లేదండి, మనం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని మాత్రం పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపు చూడండి, ఇటువైపు వచ్చేసి మనకి 3 ఇంచెస్ పీస్ తీసుకున్నాం కదా, అంటే మనకి లెఫ్ట్ సైడ్ వైపు వచ్చేసి కొంచెం సన్న పీస్ తీసుకోవాలి, రైట్ సైడ్ వైపు వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉండే పీస్ అయితే తీసుకొని ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇది కూడా అంతే సేమ్ ఇప్పుడు ఎలా అయితే కుట్టు వేసుకున్నామో అలాగే ఈ చివర మనము కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, కింద దాకా కూడా సరిగ్గా మనకి వచ్చేటట్టుగా మనమైతే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి కట్స్ వేసుకున్నాం కదా, ఈ కట్స్ వేసే దగ్గర మనము కుట్టునైతే ఇలా ఆపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. చూడండి, ఇక్కడ మనం ఈ కుట్టు వేసే దగ్గర ఆపేసాం కదా, ఇలా ఆపేసాక ఏం చేయాలంటే ఇక్కడ మనకి పైన వచ్చేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసాక ఈ రెండు కూడా సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఈ రెండు ఇలా ఎక్కడ కూడా లూజులు లేకుండా కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా మనం ఒక రఫ్ అయితే కొట్టేసుకోవాలి. ఓకేనా? మరి ఎక్కువ కాదు, మూలల దగ్గర రఫ్ కొట్టేసుకోండి. తర్వాత ఈ కింద వైపు మనకి ఒక 2 ఇంచుల క్లాత్ విడిచిపెట్టేసుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వి షేప్ వచ్చేలాగా ఇలా మనం ఫోల్డ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ఫోల్డ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఈ మూలలు ఏ మూల అయితే ఉంటుందో ఇక్కడ 3 మూలలు వస్తాయి కదా, ఈ మూలల దగ్గరికి ఈ చివర కుట్టు పడేటట్టుగా ఇలా అయితే కుట్టు వేసుకోవాలి. సో చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. చాలా నీట్గా ఈ మూలలు అనేవి తిరుగుతాయి. అలాగే మనకి ఈ షేప్ అనేది రావాలి అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది చాలా నీట్గా వచ్చేసింది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది. వెనక వైపు కూడా చూడండి, ఇక్కడ కూడా ఒక్క ముడత కానీ ఏదైనా ఒక పోగులు కానీ ఏమి కనబడవు. తర్వాత మనకి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అయితే మీరు ఆ పట్టి వేసినప్పుడు కొంచెం టైట్ కుట్టు పెట్టేసుకొని ఒకటే కుట్టు అయితే వేయాలి. కొంచెం లూజ్ కుట్టు పెట్టారంటే ఒక కుట్టే వేస్తాం కాబట్టి ఊడిపోతుంది అనమాట. అందుకని కొంచెం టైట్ కుట్టు పెట్టేసి ఒకే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఈ షోల్డర్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకుందాం. ఇక్కడ ఈ షోల్డర్కి సెంటర్లో కుట్టు ఉంటుంది కదా, అలాగే హ్యాండ్స్కి మనకి సెంటర్లో మార్కింగ్ వేసి ఉంటాము. ఈ రెండు సెంటర్ పాయింట్లు కూడా చూసేసుకొని ఈ విధంగా మనమైతే హ్యాండ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా మనము ఎప్పుడు కూడా హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు ఈ సెంటర్ నుంచే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ ఇలానే వేసుకుంటే చాలా బాగా వస్తుందండి, ముడతలేమి రాకుండా. ఇలాగే మనము రెండో హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా హ్యాండ్స్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇలా చేతుల్ని రెండింటిని కూడా ఇలా సరి సమానంగా పెట్టేసుకొని మార్కింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. మనం ఒక 2 ఇంచుల క్లాత్ అయితే విడిచిపెట్టుంటాం అనుకోండి, అదే 2 ఇంచుల మార్జిన్తో ఇలా కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా షేప్ కొంచెం తిప్పేసుకుని ఇలా మనం కింద దాకా కూడా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, హిప్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఆపేసి మళ్ళీ ఒక 2-3 కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి ఇలా కుట్టినప్పుడు ఈ కింద వైపు వచ్చినప్పుడు మాత్రము ఫస్ట్ ఏ కుట్టు అయితే ఎక్కడైతే ఆపామో అదే కుట్టు పైన రెండో కుట్టుని ఇలా ఆపేసుకొని హిప్ దగ్గర అయితే కుట్టు వేసుకోవాలండి. హిప్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే మనం కుట్టు అనేది వేసుకోకూడదు. రెండో వైపు కూడా సేమ్ అదేలాగా మనమైతే స్టిచ్ వేసుకుందాము. చూడండి, ఇక్కడ రెండో వైపు కూడా నేనైతే స్టిచ్ వేసేసాను. రెండు వైపులు అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ సైడ్కి కింద బాటమ్ పార్ట్కి ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. ఇక్కడ ఈ సైడ్స్ కుట్టేటప్పుడు ఏంటంటే ఒక 1 ఇంచ్ అయితే మనం క్లాత్ని విడిచిపెట్టుకున్నాం కదా, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ వేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ క్లాత్ దానిపైన ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా పైదాకా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టినప్పుడు మీరు ఫోల్డింగ్ వేసిన ఈ పై పీస్ని లాక్కోకుండా కింద పీస్ని అయితే లైట్గా లాక్కోవాలండి. అలాంటప్పుడే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది యూనిఫామ్ కదా, కాటన్ పీస్ కాబట్టి ఎలాగో నీట్గానే వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు చూడండి, నా చేతి వైపు చూడండి, ఇలా కింది వైపే నేను క్లాత్ని అనేది ఇలా లాక్కుంటున్నాను, పైన అయితే అసలు లాగట్లేదు అనమాట. ఇలా మనం కుట్టినప్పుడు చూడండి చివర్లు కూడా మనకు ఒకేలాగా వచ్చేస్తాయి.
ఇదేలాగా కింద బాటమ్ పార్ట్ని కూడా కుట్టుకోవాలండి. సో ఈ వీడియోలో అయితే కటింగు అలాగే స్టిచ్చింగ్ మీకు చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో కాలర్ దీనికి ఏ విధంగా జాయింట్ వేసుకోవాలని చూపిస్తాను.